Hi viewers, ఈరోజు Sunitha, Y S Sunitha, Y S Vivekananda Reddy యొక్క కూతురు ఒక మాట అన్నారు. వైఎస్ఆర్సీపీ అనే పార్టీ, ఆ పార్టీ యొక్క పునాదులు రక్తంలో ఉన్నాయి, ఆ పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి. ఆ రక్తం నా తండ్రి వైఎస్ వివేకానంద రెడ్డిది. ఘోరాతి ఘోరంగా ఆ రోజు చంపి, చంపిన వాళ్ళు వేరే వాళ్ళంటూ రాజకీయంలో చెప్పి ఎన్నికలలో దీన్నే ప్రచారాస్త్రంగా వాడుకొని గెలిచారు. గెలిచిన తర్వాత ఆనాడు అడిగిన సిబిఐనే ఎంక్వైరీ అడిగితే వద్దొద్దు మేమే అన్నారు. సరే మరి ఓకే అని అంటే హంతకులను కాపాడుతూ ఏంటి అదేనంటే మా మీద నిందలు వేస్తుంటే మేము సిబిఐ ఎంక్వైరీకి వెళ్తే చివరికి మేమే చంపామని అంటున్నారు. ఏ నువ్వు ముఖ్యమంత్రిగానే ఉన్నావు కదన్నా, అంతఃకరణ శుద్ధిని ప్రమాణం చేసావు కదన్నా, ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తికి అధికారాలు ఉంటాయి కన్నా, నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే సిబిఐ వాళ్ళకి ఇవ్వన్నా, ఐదు లక్షలు ఇస్తామంటున్నారు, అవి తీసుకో, అధికారులకు చెప్పు మేము తప్పు చేసి మమ్మల్ని లోపలేమోను. అంతేగాని ప్రతిపక్షం ఉన్నాడు మళ్ళీ సిగ్గు లేకుండా ఏంటిది అంతా, ఇంకెన్నాళ్ళు హంతకులను కాపాడుతావు? ఆ రోజు గొడ్డలతో చంపారని చెప్పింది నువ్వు కాదా అని సునీత గారు అడిగితే, జగన్ భార్య భారతికి దీని గురించి మొత్తమే తెలుసు ముందుగానే హత్య గురించి, అందుకే వాళ్ళు లేటుగా వచ్చారు పులివెందులకి, మేమంతా మధ్యాహ్నం కలిసి సాయంత్రం ఎప్పుడో వచ్చున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఈరోజు హంతకులను కాపాడుతూ వైఎస్ ఆత్మ క్షోభించేలా చేస్తా ఉన్నాడు. వైఎస్ రాజశేఖర మరణించిన తర్వాతే ఈ అధికారం కోసం అన్నట్టు కుటుంబంలో పెత్తనం చేయాలన్నట్టు ఎవరికి వాళ్ళు చెలరేగిపోతా ఉన్నారు. జగన్ రెడ్డితో ఒకసారి మేము మాట్లాడాము, అప్పుడు కూడా పక్కన ఎవరినో పెట్టుకొని మా నా కూతురు అల్లుడిని ఏదో అనుమానంగా చూస్తూ ఏదో చేశారు. ఇటువంటి వ్యక్తిని మరల ఎవరైనా గెలిపిస్తున్నారు అంటే మీ కుటుంబాన్ని మీరు నాశనం చేసుకోవటమే. వైసీపీ అన్నదాన్ని ఇంకెవరు నమ్ముతూ ఉన్నారంటే అది వైఎస్ఆర్ ఆత్మకి, వైఎస్ వివేకానంద యొక్క ఆత్మని క్షోభింప చేయటమే అన్నట్టుగా ఆమె. ఇక వైఎస్ షర్మిల, ఆమె సిగ్గుండా డైరెక్ట్ ఓపెన్గా అనేసింది. అసలు ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని అనింది ఆమె. వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికున్నప్పుడు తన తోడబుట్టిన వాళ్ళు ఎంత బాగా చూసుకున్నాడు, ఈవెన్ వైఎస్ వివేకానంద రెడ్డి బ్రతికున్నప్పుడు తన తోడబుట్టిన వాళ్ళు ఎలా చూసుకున్నాడు? మీరు ఉన్నారు, సిగ్గుందా అసలు? అవినాష్ రెడ్డి కానీ నువ్వు కానీ ఎంత క్షోభ పెడుతూ ఉన్నారు, సునీత కానీ నన్ను కానీ. మీరు అన్నదమ్ములా? అసలు ఏం చేస్తా మీరు తెలుస్తుందా? దేనికోసం ఇదంతా? అధికారంలో ఉండి ఐదు సంవత్సరాలుగా కనీసం మీ బాబాయిని చంపింది ఎవరు ఏంటో పట్టుకోపోయారా? సిబిఐ వాళ్ళు పలానా వాళ్ళు ఎక్యూజ్డ్ అని చెప్పేసి వస్తే అంతకు పట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరా?
నిజంగా చాలా చాలా వ్యాలిడ్ పాయింట్స్ వాళ్ళు మాట్లాడింది. Sunitha ఒకటే మాట అన్నారు, కోడికత్తి సీన్ ఇష్యూ కానీ వివేకానంద రెడ్డి మరణం తాలూకు కానీ మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ ఈరోజు ఆ పునాదులు కూడా మొత్తం రక్తంలోనే ఉన్నాయి. ఇంకా ఎవరన్నా ఆ పార్టీలో ఉన్నారు అంటే అది ఎమ్మెల్యేలని ఎంపీలని ఎవరైనా సరే వాళ్ళకు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి రక్తం అంటుకుంటుంది, అంటుకున్నట్టే ఆ పాపంలో మీరు భాగమైనట్టే. ముందు ఆ పార్టీని వేడండి, బయటికి రండి. ఆ పార్టీకి ఇంకా ఓటేద్దాం అనుకున్న వాళ్ళు ఒకసారి నిజాలు తెలుసుకోండి. ఇటువంటి పరిపాలకుడిని కానీ ఇటువంటి పార్టీని కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రజాస్వామ్యంలో ఉంచకూడదు. ఆ పార్టీకి ఓటు వేయద్దు, ఆ మనుషులు గెలిపించవద్దు. వాళ్ళు చాలా ప్రమాదకరమైనటువంటి వాళ్ళు, హంతకులను కాపాడుతున్నారు, ఆ హంతకులు కూడా సొంత వాళ్ళే. ఇంత దారుణమైన దుర్మార్గమైనటువంటివి మేము ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఇక ముందు చూడాలనుకోవట్లేదు. ఖచ్చితంగా నిజాలు అన్నది సిబిఐకి తెలుసు. వాళ్ళ విచారణ సవ్యంగా జరిగితే భారతీయ జైలుకి వెళ్ళటం ఖాయం, జగన్ అయినా జైలుకి వెళ్ళటం ఖాయం, లేదా వీళ్ళిద్దరు ఎవరినైతే కాపాడుతూ ఉన్నారో వాళ్ళైనా జైలుకి వెళ్ళటం ఖాయం. మేమైతే న్యాయాన్ని నమ్ముకొని ఉన్నాం, ధర్మాన్ని కట్టుబడి ఉంటాం, పోరాటం అయితే చేస్తాం. ప్రజలందరికీ ఒకటే చెప్తూ ఉన్నాం, ఇంత దారుణంగా సొంత కుటుంబం ఉన్నటువంటి ఆడవాళ్ళనే మోసం చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ వాళ్ళని కానీ నమ్మొద్దు, వాళ్ళకి ఓట్లేదని చెప్తా ఉన్నారు. ఒక్క మాట కూడా నా సొంతం లేదు, మొత్తం వాళ్ళు చెప్పిందే, చెక్ చేసుకోండి. ఇంకా జగన్ నమ్మేవాళ్ళు వైసీపీ నమ్మేవాళ్ళు ఉంటే మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి, మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీని చూసుకోండి. ఆ తర్వాత ఎవరు ఓటేస్తారంటే మీ ఇష్టం.